రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూంను తిరుపతిలో ఘనంగా ప్రారంభించారు. తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్లో రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ 8వ షోరూంను గురువారం ఉదయం తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అంతకుముందు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణను రామచంద్ర ఫర్నిచర్ అధినేత సుబ్బారావు దుస్సెలవతు కప్పి పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటు చేసిన రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూంలో నాణ్యమైన, మన్నికైన, గ్యారంటీ కలిగిన ఫర్నిచర్ సరసమైన ధరలకు లభిస్తాయని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూమ్ తిరుపతిలో ఈరోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుపతి పట్టణంలో అతిపెద్ద షోరూమ్గా ఈరోజు ప్రారంభించడం జరిగింది. రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూములు ఇప్పటికే 13 బ్రాంచులు ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ, నెల్లూరు, విశాఖపట్నం, రాజమండ్రి అన్ని చోట్ల కూడా 13 బ్రాంచులు రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూంలో ప్రారంభించడం జరిగింది. జరుగుతూ ఉన్నాయి. అది పెద్ద పేరు సాధించింది. ఇది తిరుపతిలో 14వ బ్రాంచ్. ఈ పుణ్యక్షేత్రంలో తిరుపతి పట్టణంలో 14వ బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఈ రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూమ్ ఫర్నిచర్ షోరూంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ధరలు ఫిక్స్ చేసి ఇటు మిడిల్ క్లాసు, అప్పర్ క్లాసు అందరికి కూడా సరసమైన ధరల్లో నాణ్యమైన ఫర్నిచర్లు విత్ గ్యారంటీ దీంతో మనకు ఇక్కడ లభ్యమవుతాయి. ఎవరికి ఏది కావాలనుకున్నా అది అన్ని ఫర్నిచర్స్ ఇటు ఆఫీసులకు కానీ, షోరూమ్లకు కానీ, కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, రెసిడెన్షియల్ బిల్డింగ్లకు కానీ ఎవరికి ఏది ఫర్నిచర్స్ కావాలనుకున్నా ఈ యొక్క రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూంలో లభ్యమవుతాయి. అన్నీ కూడా ఇంటీరియర్గా చేస్తున్నారు. ఇది ముఖ్యంగా ఇది ఒక 25% డిస్కౌంట్ ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని తిరుపతి ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోండి. ఒకసారి రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూమ్ని సందర్శించండి. మీకు నచ్చినవన్నీ కూడా ఏది నచ్చితే అది మీకు సరసమైన ధరల్లో లభ్యం అవుతుంది, కొనుక్కోవచ్చు అనేసి కూడా ఈ సందర్భంగా చేయడం. ఈ యొక్క రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూమ్ను ఈరోజు తిరుపతి పట్టణంలో ప్రారంభించడం మన ఈ యొక్క ముఖ్య కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ గారు, మన తిరుపతి నగర కూటమి నాయకులు, ముఖ్యంగా రామచంద్ర బ్రదర్స్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు, వారి అందరికీ, ఈ బిల్డింగ్ ఓనర్స్ అందరికీ కూడా భగవంతుడి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మెగా షో ఈ రామచంద్ర బ్రదర్స్ షోరూమ్ అన్ని బ్రాంచీలకు అత్యుత్తమ పేరు సంపాదించాలని, మంచిగా ఉండాలనేసి వెంకటేశ్వర స్వామి నిలయంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని భక్తి భావనతో ఈ యొక్క మెగా షోరూమ్ని ఓనర్లు కూడా నేను చెప్పడం జరిగితే ఎవరికి ఇబ్బందులు లేకుండా వచ్చిన తిరుపతి ప్రజలందరికీ కూడా కన్వీనియన్స్ చేసి వాళ్లకు అందుబాటులో ఉండే విధంగా చేయాలనేసి కూడా కోరుకుంటూ ఈ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందనేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
చెప్పండి sir. Ramachandra Brothers mega furniture showrooms Andhra Pradesh రాష్ట్ర ఫర్నిచర్ రంగంలో దాదాపు అగ్రగామి సంస్థ. 25 సంవత్సరాల పైబడి అనుభవంతో, క్వాలిటీతో, మంచి మన్నికతో, సరసమైన ధరలతో ప్రతి ఒక్క ప్రోడక్ట్ని చూచి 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 పర్ఫెక్ట్నెస్ తోటి ఈ సంస్థ కస్టమర్ల యొక్క ఆదరాభిమానాలతోటి ముందు ముందుకు వెళ్తుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎక్కడ బ్రాంచ్ పెట్టినా తన సొంత బంధువుల వల్లే అందరూ ఆదరించి మమ్మల్ని బాగా ఉత్సాహవంతులు చేసి మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే అందువల్ల ఇప్పటికి మేము 13 బ్రాంచీలని కంప్లీట్ చేసుకొని 14వ బ్రాంచ్ని ఈ రోజున మన తిరుపతి పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి ఉన్న తిరుపతి పట్టణంలో మన ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ రోజున ప్రారంభించడం జరిగింది. మేము ఈ సందర్భంగా మంచి ఫర్నిచర్ని గ్యారంటీగా అందిస్తామని, మంచి ప్రోడక్ట్ని కన్ఫామ్గా అందిస్తామని, మంచి సరసమైన ధరల్లో ఇస్తామని, ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్క కస్టమర్ కూడా ఇబ్బంది జరగకుండా అన్నిటిలో నిజాయితీగా నీతిగా వ్యాపారం చేస్తామని మాటిస్తున్నాం. దీనికి ఈ వ్యాపార సంస్థకి ఈ తిరుపతి ప్రజలందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రజలందరికీ, పెద్దలందరికీ నమస్కారం.